మంత్రి సుభాష్ వెంటే మేమంతా, మా నాయకుడు సుభాష్, గుత్తుల సాయి. సీఎం చంద్రబాబు నాయుడుకి పాలాభిషేకం చేసిన శెట్టిబలిజ సంఘీయులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం వద్ద సీఎం చంద్రబాబు నాయుడుకి పాలాభిషేకం చేసిన రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గుత్తుల సాయి, పెచ్చెట్టి విజయలక్ష్మి, శెట్టిబలిజ సామాజిక నాయకులు ఏ కులానికి ఆ కుల ధృవీకరణ పత్రాలు ఇచ్చేలా జీవో ఉత్తర్వులు జారీనందుకు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఈ సందర్భంగా గుత్తుల సాయి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు శెట్టిబలిజ సామాజిక వర్గానికి శెట్టిబలిజ బీసీబీగా కుల ధృవీకరణ పత్రాలు జీవో ఉత్తర్వులు అమలు చేసినందుకు సీఎంకి ధన్యవాదాలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు. అలాగే కుల ధృవీకరణ పత్రాలు జీవో ఉత్తర్వులు అమలుకు కృషి చేసిన మంత్రి సుభాష్ కి కృతజ్ఞతలు తెలుపుతూ మేమంతా మంత్రి సుభాష్ వెంటే ఉంటాం, మా నాయకుడు సుభాష్ అని తెలియజేశారు.
ప్రజల ఐక్యత, ప్రజల ఐక్యత, ప్రజల ఐక్యత, ప్రజల ఐక్యత. నేను కాదు కృషి వల్ల మరి ఈ రోజున ఆయన, ఎందుకంటే అందరూ నాకు తెలుసు, ఈ జీవో మార్పించడానికి ఆయన సీఎం గారి దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళారు, ఎంత ఒత్తిడి తీసుకొచ్చారనేది. అలాగే ఈ యొక్క జీవో తీసుకురావడానికి ముఖ్య కారణమైనటువంటి మాస్టర్ సుభాష్ గారిని మనం ఎట్టి అని చెప్పాలి. అదేవిధంగా సోదరుల విషయం చెప్తాను ఈవేళ నేను గతంలో నేను మొన్న కూడా ఇచ్చాను, నేను ఇవాళ కూడా చెప్తాను. నేను 30 సంవత్సరాలు రాజకీయంలో ఉన్నాను. నేను ఒక శెట్టిబలిజ కులస్తుడిగా ఎన్నో పదవులు చేశాను, సర్పంచ్ చేశాను, ఎంపీ చేశాను, జడ్పీ చేశాను, ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను. బట్ ఎమ్మెల్యేగా కాలేకపోయినాను, ఎమ్మెల్యే కాలేకపోయాను. కానీ ఈ రోజు నేను చెప్తున్నా, ఇవాళ కులస్తులు ఉన్నారు కాబట్టి ఈ రోజు మన కులం పేరు చెప్పుకుని పదవులు సంపాదించుకున్న వ్యక్తులు ఉన్నారు తప్ప కులం కోసం పాకులాడి చేసే తక్కువ కోసం నేను చూశాను ఈవేళ. ఎందుకంటే గతంలో కులంలో నాయకులు ఉన్నారు కాదట్లేదు, నేను వాళ్ళని విమర్శించలే. కానీ కులానికంటూ ఒక ప్రాధాన్యం తీసుకొచ్చి, ఒక గౌరవం తీసుకొచ్చి కులానికి కట్టుబడి కులాలకు న్యాయం చేసిన వ్యక్తి ఈవేళ మనం సుభాష్ గారు. మరి అటువంటి వ్యక్తి ఈ రోజున మన మధ్యన ఉండటం మనందరికీ అదృష్టం. యువకులు ఉత్సాహవంతులు ఈవేళ చాలా ప్రయత్నాలు చేశారు, ఆస్తులు ఆరుకున్నాను ఈవేళ, ఆస్తులు పోగొట్టుకున్నాను. ఆయన ఎమ్మెల్యే కాల, కానీ ఆయన అదృష్టం అవ్వచ్చు, ఇక్కడ కులం అదృష్టం అవ్వచ్చు, ఆయన ఎమ్మెల్యే అయ్యారు. ఇంకా అంతకంటే గర్వకారణం మనకు మంత్రి అయ్యాడు ఆయన, అంతకంటే మనకేం కావాలి? ఇక్కడ ఒకటే విషయం సోదరులారా మీకు చెప్తున్నాను, మేము ఎప్పుడు కూడా ఈ పక్క నియోజకవర్గాలు అందరం కూడా ముమ్మిడివరం అవ్వచ్చు, ఐనవల్లి అవ్వచ్చు, కొత్తపేట అవ్వచ్చు, కోట, ఈ నియోజకవర్గాలన్నీ కూడా అమలాపురం శెట్టిబలిజ కేంద్రం. ఈ యొక్క అమలాపురం శెట్టిబలిజతో కేంద్రీకృతి ఉండేవారు మేము.
నన్ను జిఎంసీ బాలయ్య గారు ఆ టైంలో మా పాప గారు పిచ్చివారి టైంలో వచ్చి టీడీపీలోకి రమ్మంటే మేము ఒకటే చెప్పాం. అప్పట్లో కాంగ్రెస్ నుండి ఒకటే చెప్పారు, ఏమంటే మా కులం అంతా అక్కడ అమలాపురంలో కాంగ్రెస్ లో ఉంది, ప్రభాకర్ గారు కాంగ్రెస్, చిట్టబ్బాయి కాంగ్రెస్, మేము మళ్ళా మా కులం తరపున ఇక్కడ వేరే జెండా కట్టాం అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అంటే మేమంతా కూడా ఈ యొక్క అమలాపురం శెట్టిబలిజ నాయకులు ఫాలో అయ్యేవాళ్ళం, ఈ రోజుగా ఫాలో అవుతున్నాం మేము. ఆ ఫాలోయింగ్ ఎప్పుడు ఉండాలి, ఆ గౌరవం మనకి ఎప్పుడు ఉండాలి, ఆ ఐక్యత మనకి ఎప్పుడు ఉండాలి. ఆ ఐక్యత మనం ఉండాలంటే ఇటువంటి వాసుదేవ్ సుభాష్ గారి నాయకులు మనం ఎంకరేజ్ చేసుకోవాలి. అదృష్టం వేళ పార్టీల పరంగా నేను మాట్లాడుకోవచ్చు, పార్టీలు తప్పులేదు, ఎవరి పార్టీ వాళ్ళు ఎంకరేజ్ చేసుకుంటారు, లేకపోతే వేరే పార్టీ అంతవరకు ఓకే. కానీ నేను కాలు పట్టుకు లాగేసి మరి ఈడికి ఈడి ప్రయారిటీ ఇవ్వాలి, ఎవరికి ఇచ్చే ప్రయత్నం వాళ్ళకి ఇవ్వాలి, అంతేగాని ఈ మెయిన్ కులం ఒకటి పెట్టి సబ్ కులం ఒకటి కరెక్ట్ కాదు. మరి ఈ యొక్క కొత్తగా వచ్చాడు రాజకీయంలోకి, కొత్తగా అనుభవం లేదు, లేకపోయినా సరే ఏ లోకల్ బాడీస్ లో ఆయన ప్రాధాన్యత వహించలేదు, వహించకపోయినా సరే ఈవేళ ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత క్యాబినెట్ ఈవేళ చేసుకుందాం. ఖచ్చితంగా ఏ నియోజకవర్గం నియోజకవర్గం మనం మొబిలైజ్ చేసుకుందాం. నమస్కారం.
సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, వాసంశెట్టి సుభాష్ గారి నాయకత్వం, వాసంశెట్టి సుభాష్ గారి నాయకత్వం.
ఈరోజు గడియార స్తంభం సెంటర్లో చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయాలని చెప్పేసి శెట్టిబలిజ సోదరులు సోదరీమణులందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత 10 రోజులుగా సోషల్ మీడియాలో లేదంటే వైసీపీ నాయకులు కానీ అనేక రకాలుగా విమర్శలు చేస్తూ ఈ జీవో ఏదో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో వచ్చినట్టు శెట్టిబలిజ సబ్ కాస్ట్ గౌడ అని బ్రాకెట్లో రావటం సర్టిఫికెట్ అదంతా ఇప్పుడే వస్తున్నట్టుగా ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని శెట్టి బలిజలకి దూరం చేయాలనే ఉద్దేశంతో చాలా రకరకాల ప్రయోగాలు చేసిన ఈ వైసీపీ నాయకులారా, మీ అందరికీ బుద్ధుందా అని అడుగుతున్నాను. మీ గవర్నమెంట్లో జీవో ఇచ్చుకుని, మీ జగన్మోహన్ రెడ్డి చేత జీవో ఇప్పించుకుని ఈ రోజు మీరు మా మీద బండాలేస్తారేంటి? దానికి మన ప్రీతమ నాయకుడు, యువ నాయకుడు వాసంశెట్టి సుభాష్ గారు, మంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి, సార్ ఇది ఈ విధంగా వస్తోంది, దీన్ని శెట్టి బలిజాన్ని మార్చాలి, మా జాతి అంతా కూడా చాలా ఆత్మగౌరవంతో ఉన్నటువంటి కమ్యూనిటీ మాది, దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఆనాడు శెట్టి బలిజ అని నామకరణం చేశారు, కాబట్టి ఇది ఏదైతే ఉందో గతంలో మాదిరిగా ఈ జీవోను మార్చాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రీసెంట్గా ఎవరి కేస్ట్ వాళ్ళకే, శెట్టిబలిజ కానీ గౌడ కానీ ఏ కేస్ట్ అయినా ఎవరికి వాళ్ళకే వచ్చేలాగా మరి కమ్యూనిటీ సర్టిఫికేట్ ఉండాలని చెప్పేసి జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రయత్నించి కమ్యూనిటీ యొక్క గౌరవాన్ని నిలబెట్టినటువంటి సుభాష్ గారికి, సుభాష్ గారి మాటని ఆచరించినటువంటి ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా మా జాతి అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారములు తెలియజేసుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు, శెట్టి బలిజలు ఎవరు లేని రోజుల్లో మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాం. ఆ జాయిన్ అయినందుకే బల్లాలు ఇచ్చుకుని పొడిపించుకున్నాం. అయినా కానీ ఆ రోజుల్లో మేమంటూ నిలబడ్డాం. అయితే తదుపరి చాలా మంది శెట్టిబలిజ జాతీయులు, ముఖ్యంగా సుభాష్ గారు వచ్చిన తర్వాత అనేక మంది మొన్నటి జరిగినటువంటి ఎలక్షన్లో చాలా అత్యధికమైన మెజారిటీతో గెలిపించినటువంటి సందర్భం. ఇవన్నీ గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు శెట్టి బలిజలు తెలుగుదేశం పార్టీలో నిలకడగా పనిచేస్తూ ఉన్నారు, వీరికి కూడా ముఖ్యమైన పదవులు ఇవ్వాలని చెప్పేసి మరి మన సుభాష్ గారికి మంత్రి ఇవ్వటం, రెడ్డి అనంతకుమార్ గారికి బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వటం, అదేవిధంగా పెచ్చెట్టి చంద్రమౌళికి డిసిఎంఎస్ చైర్మన్ ఇవ్వటం, చాలా మందికి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చాలా మందికి డైరెక్టర్ పదవులు ఇవ్వటం, ఇవన్నీ కూడా కమ్యూనిటీని గౌరవించడం కోసం కూటమి ప్రభుత్వం చేసిన విషయాన్ని కూడా జాతి మొత్తం గ్రహించాలి. అంతేకాదు, ముందు ముందు ఎలక్షన్లో కూడా ఏదైతే బీసీ వర్గాల్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి శెట్టి బలిజలందరూ కూడా వెన్నుదన్నుగా నిలవాలని సుభాష్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, అదేవిధంగా సీనియర్గా ఉన్నటువంటి గుత్తుల సాయి గారు కానీ నేను కానీ చాలా మంది తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరినీ కూడా నేను కోరుకుంటూ ఉన్నాను ఈ సందర్భంగా, జాతి సోదరి సోదరులు అందరూ వచ్చారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, జగన్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మోసం చేసింది మనల్ని, కార్పొరేషన్లు ఇచ్చి కూడా నిధులు ఇవ్వకుండా వెనకబడిన వర్గాల్ని మోసం చేసింది. అలాంటి ప్రభుత్వాన్ని మనందరం కూడా అనగదొక్కి కూటమి ప్రభుత్వాన్ని నాయకత్వం తెచ్చుకున్నాం. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి మీరందరూ కూడా అండదండలుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. Thank you CM sir.
అందరికీ నమస్కారం. నా పేరు గుత్తుల సాయి, మాది ముమ్మడివరం నియోజకవర్గం, స్టేట్ సెక్రటరీ నేను. అయితే సోదరులారా, మరి ఈరోజు ఈ మా శెట్టిబలిజ కులం వరకు వచ్చేటప్పటికి మరి గతంలో ఈ శెట్టిబలిజని సబ్ కాస్ట్గా పెట్టి, గౌడ మెయిన్ కాస్ట్గా పెట్టి, బ్రాకెట్లో సబ్ కాస్ట్గా పెట్టి మరి గతంలో కుల ధృవీకరణలు ఇవ్వడం జరుగుతుంది. మరి అది ఈ రోజున మా సుభాష్ గారి దయ వలన, సుభాష్ మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు మంత్రి గారి దయ వలన మరి ఆయన కృషి చేసి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఏ విధంగా మరి ముఖ్యమంత్రి గారిని ఏ విధంగా రిక్వెస్ట్ చేశాడో తెలీదు. మరి ఆ జీవోని మార్పించి ఈ రోజున ఈ శెట్టి బలిజ అనే జీవో తీసుకొచ్చి వేళ ఏ క్యాస్ట్ ఆ క్యాస్టే, శెట్టి బలిజకి శెట్టి బలిజ, ఈడికి ఈడిక్క, దేనికదే మరి ఈ వేళ మెయిన్ క్యాస్ట్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది నిజంగా మా మంత్రి గారు సుభాష్ గారి యొక్క కృషి. అదేవిధంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారి వేళ చేయటం, మా కులమంతా కూడా ఈ జీవో ఇవ్వటం, మాకు శెట్టి బలిజ క్యాస్ట్గా మమ్మల్ని ఇదివరకైతే ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగా కుల ధృవీకరణ ఇవ్వడం అనేది మరి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఒకటే చెప్తున్నా సోదరులు నేను, మరి ఇక్కడ మాకు ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో, ఎందుకంటే మా యొక్క కోనసీమ జిల్లాలో, కోనసీమ అవ్వచ్చు, కాకినాడ అవ్వచ్చు, రాజమండ్రి జిల్లాలో అవ్వచ్చు, ఈ ఎక్కడిదైనా సరే మాకు ఒక నాయకుడిగా మా సుభాష్ గారు ఉన్నారు ఈవేళ. అంటే గతం వేరు, గతంలో నాయకుల నుంచి వేరే విషయం, కానీ ఈవేళ మాకు నాయకుడు సుభాష్ గారు, యువకుడు, ఉత్సాహవంతుడు, ఏ విషయమైనా సరే మరి ఉత్సాహవంతంగా చేసుకునే వ్యక్తి ఈవేళ మాకు సుభాష్ గారు ఉన్నారు. మేము ఎప్పుడు కూడా ఆయన అంటిపెట్టుకుని ఆయన యొక్క అహర్నిశలు కూడా మేము ఆయన అంటిపెట్టుకుని ఆయన ఉన్నత స్థానానికి వెళ్ళడానికి ఎదగడానికి ప్రయత్నం చేస్తామని చెప్పుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క జీవో ఇచ్చిన కారణంగా మరి మేమందరం కూడా మరి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేస్తూ ఆయనకి మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎందుకంటే మేము ఒకటే చెప్తున్నాం, ఈ రోజున మాకు ఈ యొక్క చేసిన ఉపకారం చంద్రబాబు నాయుడు గారిని కానీ వాసంశెట్టి సుభాష్ గారిని కానీ మేము ఎప్పటికీ శెట్టి బలిజ కులం ఎప్పటికీ మేము మర్చిపోవాలని చెప్పి సభాముఖంగా నిర్ణయించుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈరోజు బీసీలు అంటే టీడీపీ, టీడీపీ అంటే బీసీలు. ఎందుకంటే గతం నుంచి కూడా, గతంలో సూర్యనారాయణరావు గారు చేసినప్పటి నుంచి కూడా బీసీలు, ఆ బీసీలో శెట్టి బలిజలు ఎక్కువ వెన్నుముక వేళ ఈ తెలుగుదేశం పార్టీకి అదే ఈవేళ కొనసాగుతుంది. ఖచ్చితంగా మేము ఎప్పుడు కూడా చెప్తున్న వేళ ఎట్టి పరిస్థితుల్లోనూ మా శెట్టి బలిజ కమ్యూనిటీ వరకు కూడా మేము ఎప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ విడిచిపెట్టమని చెప్పి సభాముఖంగా మీకు మన్నించుకున్న సోదరులారా.